రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పంలో టీడీపీ దాదాపు తుడిచిపెట్టుకుపోయింది. ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ, ఒంటిమిట్ట జడ్పీటీసీని ఎలాగైనా గెలుపొంది దానికి ప్రతీకారం తీర్చుకోవాలని టీడీపీ నాయకులు, కూటమి నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఏ స్థాయిలో దౌర్జన్యాలు చేస్తున్నారో ప్రజలందరూ గుర్తిస్తున్నారు. ముఖ్యంగా పులివెందుల ప్రజలకు ఈ అనుభవం కొత్త. నిజానికి ఇటువంటి వాతావరణం గతంలో ఎప్పుడూ లేదు. పులివెందుల బీసీ నేత ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పైన, వేల్పుల రామలింగారెడ్డి పైన టీడీపీ శ్రేణులు దాడి చేశాయి. దానికి ఏంటి, పక్క గ్రామాలకు వెళ్ళి పత్తి వ్యాపారం చేస్తే ఇలాగే ఉంటుంది అని పోలీసు యంత్రాంగం భావిస్తున్నట్లుగా ఉంది. మళ్ళీ సీమలో మంటలు రేపాలి, ఫ్యాక్షన్ నిద్రలేపాలి, ప్రజల్లో యూనిటీ లేకుండా చేయాలి. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫ్యాక్షన్ పోరాటాలు బాగా తగ్గిపోయాయి, ముఠా కక్షలు బాగా తగ్గిపోయాయి. వాటిని మళ్ళీ ప్రోత్సహించి రాయలసీమ నాయకులు తమ గ్రామాలకు మాత్రమే పరిమితమై, తమ ప్రాంతానికి మాత్రమే పరిమితమై రాష్ట్ర రాజకీయాల్లో జోక్యం చేసుకోకూడదన్నది టీడీపీ వ్యూహంలో కనిపిస్తున్నది. కుప్పం స్థానిక ఎన్నికల ఫలితాలు వైసీపీ పంతొమ్మిది వార్డులు గెలిచింది, టీడీపీ ఆరు ఆరు వార్డుల్లో గెలిచింది ఇరవై ఒకటిలో రెండు వేల ఒకటిలో. వైసీపీ డెబ్బై నాలుగు పంచాయతీలు గెలిస్తే టీడీపీ పద్నాలుగు పంచాయతీలు, కాంగ్రెస్ ఒకటి గెలిచాయి. వైసీపీ అరవై మూడు ఎంపీటీసీలు గెలిస్తే టీడీపీ మూడు ఎంపీటీసీలు గెలిచింది. నాలుగు జడ్పీటీసీలను వైసీపీ గెలిచింది, టీడీపీ ఒక్కటి కూడా గెలవలేదు. ఈ దీనికి కక్ష తీర్చుకోవాలన్న ఆలోచనతోటి ఇప్పుడు టీడీపీ ఉన్నట్టుంది. ఈ ఈ వైఖరి నిజానికి అంత సరైంది కాదు. అంటే ప్రజాభిమానం ఉంటే ఖచ్చితంగా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి సా సాధారణంగా అనుకూలంగా తీ తీర్పు వస్తుంది. మరి ఇది పులివెందుల నియోజకవర్గంలోని ఒంటిమిట్ట ప్లస్ పులివెందుల జడ్పీటీసీ ఫలితాలు ఎలా ఉంటాయో కొంచెం గమనించాల్సింది. ఎందుకంటే అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అడ్డాగా ఎంతకాలం ఉన్నది, దానిని ఎలా అయినా బ్రేక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ దేశ రాష్ట్రంలో అనేక జడ్పీటీసీలు, ఎంపీటీసీల స్థానాలు ఖాళీ ఉండగా ఇక్కడే ఎన్నిక పెట్టి పదివేల ఓట్లు, పదివేల ఐదు వందల ఓట్లు మాత్రమే పరిమితమైన ఈ జడ్పీటీసీ ఈ తక్కువ ఓట్లు ఉన్న వాళ్ళని వారిని అందరినీ ప్రలోభపరిచి తమ మా తమ పార్టీ తరఫున గెలుపొంది పులివెందులలో సైతం రాజ జగన్మోహన్ రెడ్డికి పాపులారిటీ తగ్గిపోయిందని నిరూపించాలని కూటమి నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఇది వారి వ్యూహం ఫలిస్తే ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కుటుంబం పలుకుబడి మీద దెబ్బ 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 తీస్తుంది. ఒకానొక దశలో రాజశేఖర రెడ్డి గారిని కూడా ఎంపీగా ఓడించటానికి కందుల శివానందరెడ్డిని అనే బలమైన అభ్యర్థిని పెట్టి తీవ్రంగా పోటీ ఇచ్చారు. అప్పుడు ఐదు వేల ఓట్లతోటి మాత్రమే రాజశేఖర రెడ్డి గారు గెలుపొందారు. గతంలో లక్షల ఓట్లతోటి పెద్ద పెద్ద నాయకుల మీద లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందిన రాజశేఖర రెడ్డి ఆ ఎన్నికల్లో మాత్రము ఐదు వేల ఓట్లతో మాత్రమే గెలుపొందారు. మరో ఎన్నికల్లో అంటే ఉప ఎన్ని లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయటాన్ని ఆయనకి కేంద్రంలో మంత్రి పదవి వస్తుందనే ఉద్దేశంతో స్వతంత్ర అభ్యర్థిని ఒకరిని హత్య చేయించినట్లుగా కూడా వార్తలు వచ్చాయి. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఇప్పుడు అలాంటి ప్రయత్నాలే మళ్ళీ జరుగుతున్నాయి. భయంకరమైన పోరాటం లాగా ఇదేదో యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించాల్సిన పోలీసు యంత్రాంగము అధికారంలో ఉన్న వారికి కొమ్ము కాస్తున్నదని ఇప్పటికే విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల ముందు, ఎన్నికల సమయంలోనూ, ఎన్నికల తరువాత, కౌంటింగ్ తరువాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పోలీసు యంత్రాంగం అనుసరిస్తున్న వైఖరి, కోర్టులో ఎన్ని చివాట్లు పడినా పోలీసు యంత్రాంగము his master voice లాగా వ్యవహరిస్తున్న తీరు అనేక విమర్శలకు గురవుతున్నది. అయినా పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు రాష్ట్ర రాబోయే స్థానిక సంస్థ రెండు వేల ఇరవై ఆరులో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాన్నే కాకుండా భవిష్యత్తులో వైఎస్ఆర్సిపి పాపులారిటీకి అగ్ని పరీక్ష అవుతుంది కాబట్టి ఉభయపక్షాలు తీవ్రంగా పోరాడుతున్నాయి. అయితే తీవ్రంగా ఇప్పుడు ఇంగ్లాండ్, ఇండియా తీవ్రంగా పోరాడాయి, కానీ ఎక్కడా కూడా నిబంధనలు ఉల్లంఘించటము అంటే ఆవేశకావేశాలకు లోనప్పుడు కొంచెం మాటలు రావచ్చు, కానీ ఈ ఫిజికల్ భౌతిక దాడులకు పాల్పడటం అన్న మాత్రము ప్రజాస్వామ్య వాతావరణానికి ఏమాత్రము సరైంది కాదు. అసలు ప్రజాస్వామ్య స్ఫూర్తి రా అధికారంలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇంత తలకెక్కినట్లు లేదు. ఇది మన రా రాష్ట్ర ప్రజలు చేసుకున్న దురదృష్టం. ఆంధ్రప్రదేశ్ అనేక అవాంఛనీయ ధోరణులకు చంద్రబాబు నాయుడు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకత్వంలో అనేక అవాంఛనీయ ధోరణులకు రా దేశానికి మాత్రం మార్గదర్శకంగా అయింది. ఎన్నికల్లో విపరీతంగా డబ్బు సంపాదించ డబ్బు పెట్టడం, వంద రూపాయలు ఓటుకు వంద రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల నుంచి వెయ్యి, వెయ్యి నుంచి రెండు వేలు. ఇప్పుడు ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో ఓటుకు ఐదు వేలు పదివేలు ఇస్తారన్న ప్రచారం కూడా జరిగిపోతుంది. ఈ అవాంఛనీయ ధోరణులు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వ్యాపించాయి, తెలంగాణ నుంచి కర్ణాటక వ్యాపించాయి, కర్ణాటక నుంచి తమిళనాడుకు వ్యాపించాయి. మొత్తం దేశవ్యాప్తంగా ఈ రాజకీయం డబ్బుమయమైపోవటానికి చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ చేసిన వ్యూహాల వల్లనే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యూహాల వల్లనే అనే ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారంలో చాలా వరకు నిజం కూడా ఉండి ఉండవచ్చు. కనీసం అంటే శానిటీ should prevail ఎలక్షన్స్లో. ఇది స్థానిక సంస్థల ఎన్నికల్లో నిజానికి ఇంకా దానికి ఒక సంవత్సరం పాటు కూడా కాల వ్యవధి లేని ఎన్నికల్లో జడ్పీటీసీ రెండు జడ్పీటీసీలు ఎవరు నెగ్గినా పెద్ద కొంపలు అంటుకుపోయే పరిస్థితి లేదు. అయినా ఇంతటి వాతావరణాన్ని, ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించడం, ఢీ అంటే ఢీ అనే పరిస్థితి సృష్టించడం మాత్రం ఏమాత్రం సమర్థనీయం కాదు. ఆలోచన పరులు ఈ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకులు, పోలీసు యంత్రాంగము ఇక గతి తప్పాయి, అవి గాడి తప్పి నడుస్తున్నాయి. కాబట్టి ఆలోచన పరులు ఈ విషయంలో కొంచెం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.